ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. పాలకొండ విహారాయ పాపపంక నివారిణే శివదేవ స్వరూపాయ శ్రీ ప్రేమానంద సద్గురుం నమో విశ్వస్వరూపాయ నమో తేజస్వరూపిణే ప్రేమానందయతీంద్రాయ గురుదేవాయ తే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానాంజనశలాకాయ చక్షురున్మిళితం येన తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జన్మయం వ్యాపియం యత్నం చత్కించ చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. స్థావరం జంగమం వ్యాప్తం యత్కించిత్ చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. ఓం తత్సత్వం. ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ముందుగా maharshi సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారికి, అలాగే వారి శిష్యులైనటువంటి శివానంద స్వామి గారికి, అమృతానంద స్వామి గారికి, చిదానంద స్వాములు గారికి నా నమస్కారములు, అలాగే గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మనమందరము కూడా గురు పౌర్ణమి జరుపుకుంటున్నాము. సో గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణమి అని కూడా అనడం జరిగింది. వ్యాస భగవానుడు పుట్టినటువంటి రోజును వ్యాస పూర్ణిమగా మనము జరుపుకుంటున్నాము. ఎందుకంటే ఆయన వేదాలను రచించి వాటినన్నిటికీ ఈ జగత్తుకు అందించినటువంటి వ్యక్తి కాబట్టి అతనికి, అంటే వ్యాస భగవానునికి మనము గురుస్థానాన్ని ఇచ్చి అతని యొక్క జన్మదినాన్ని మనం ఒక పండుగగా జరుపుకుంటున్నాం అన్నమాట. ఎందుకంటే గురువుగారు ఈ వ్యాస భగవానుడు మనలో ఉన్నటువంటి, అంటే ప్రపంచవ్యాప్తంగా ప్రజల్లో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని అందజేయడం కోసమనేసి వేదాలను రచించి జగత్తుకు అందజేశారు. కాబట్టి మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించినారు కాబట్టి వాళ్ళకి హృదయపూర్వకంగా మనం ధన్యవాదాలు తెలుపుకుంటూ వ్యాస భగవాను యొక్క జన్మదినాన్ని మనము పుట్టినరోజు, ఆయన యొక్క పుట్టినరోజును మనము ఒక పండుగ అంటూ పౌర్ణమి రోజు గురు పౌర్ణమి వ్యాస భగవానునికి గురుస్థానం ఇచ్చి గురు పౌర్ణమిని జరుపుకోవడం అనేది జరుగుతున్నదన్నమాట. సో గురువు అంటే జ్ఞానము యొక్క స్వరూపము. అంటే మనము గురువును ఆరాధిస్తున్నాము అంటే జ్ఞానాన్ని ఆరాధిస్తున్నాము అని అర్థం అన్నమాట. సో మనకు తల్లిదండ్రులు, తల్లి తండ్రి తర్వాత గురుస్థానం అన్నమాట. తల్లిదండ్రులు మనకు జన్మనిస్తారు, అదే గురువు మనకి పునర్జన్మ అంటే ఆధ్యాత్మిక జ్ఞానం అన్నమాట. సో ఆధ్యాత్మిక గురువులు, జ్ఞాన గురువులు ఉంటారనమాట. సో జ్ఞాన గురువులు, ఆధ్యాత్మిక గురువులు అంటే మనకు మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని అందజేసేవారు. అదేవిధంగా ఆధ్యాత్మిక చింతన అంటే భగవంతుని పట్ల, భగవంతుని చేరుకునేదానికి మార్గాన్ని తెలియజేసేవాళ్ళు ఆధ్యాత్మిక గురువులు కూడా మనం చెప్పుకోవడము జరుగుతుందన్నమాట. సో మనం ఏ మానవుడు పుట్టినప్పటి నుంచి ఏ విధంగా ఆధ్యాత్మికం అంటే తల్లిదండ్రులు జన్మనిచ్చి ఏం చెప్తారు, సంపదను సంపాదించుకోమని చెప్తారు, అదేవిధంగానే భౌతికతను సంపాదించుకోమని చెప్తారు. కానీ గురువు ఏం చెప్తారు, భౌతికతతో పాటు ఆధ్యాత్మిక సంపదను కూడా సంపాదించుకోమని తెలియజేసేవారు గురువులు అన్నమాట. సో అదేవిధంగానే మనము పుణ్యం చేసి ఉంటే మనకు ఏదో ఒక రూపంలో ఆర్థికంగా కావచ్చు, సంపద పరంగా కావచ్చు, విద్య పరంగా కావచ్చు, కీర్తి పరంగా కావచ్చు, మనము జ్ఞానాన్ని సంపాదించుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో అదేవిధంగానే మనము ఈ జ్ఞానాన్ని సంపాదించుకోవాలంటే ఎక్కడైతే మనకు ఆధ్యాత్మిక గురువులు ఉంటారో వాళ్ళను తెలుసుకొని మనం వారితో సత్సాంగత్యము చెయ్యాలి. సో సత్సంగత్యము అంటే గురువు చెప్పినటువంటి విషయాలను మనం వింటూ వారి బాటలో నడిచినప్పుడు మాత్రమే మనము కూడా గురువు బాటలో నడిచేదానికి అవకాశం అనేది ఉంటుంది. పాలల్లో పాలుగా, నీళ్ళలో నీళ్ళుగా మనము కలిసిపోయేదానికి అవకాశం అనేది ఉంటుంది. గురువుని గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః అంటే ఈ మన గురువు గారిని బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో పోల్చడం అనేది జరిగింది. వీరి ముగ్గురి కంటే కూడా గురుస్థానానికి ఎక్కువ విలువ ఇవ్వడం అనేది జరిగిందనమాట. బ్రహ్మ సృష్టిని సృష్టిస్తే అంటే బీజం వేస్తాడనమాట. బీజం మీన్స్ బీజం అంటే విత్తనం అనమాట. బ్రహ్మ విత్తనం వేస్తే మన అదేవిధంగానే అంటే బీజం వేస్తే మనం ఏంటంటే సృష్టిని సృష్టిస్తాడనమాట బ్రహ్మ. మన గురువు గారు ఏం చేస్తారు, మనం మంచి గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు జ్ఞానం అనేటటువంటి బీజాన్ని మనలో నాటుతారు. అది ఏ విధంగా? మంత్రోపదేశము ద్వారా.
మంత్రోపదేశం ద్వారా జ్ఞానం అనేటటువంటి బీజాన్ని వేసి మనను ఆధ్యాత్మిక విషయంలో పయనించే విధంగా చేస్తారనమాట. కాబట్టి గురువు గారిని బ్రహ్మతో పోల్చడం అనేది జరిగింది. అదేవిధంగానే విష్ణువుతో కూడా గురువుని పోల్చడం జరిగింది. సో బీజం వేసిన వెంటనే అదేమవుతుంది, మొలకెత్తుతుంది అనమాట. సో అదే మొలకెత్తిన తర్వాత దానికి ఆహారం ఏ విధంగా ఇవ్వాలి, దానిని ఏ విధంగా అభివృద్ధి చేయాలనేది విష్ణువు చూసుకుంటారనమాట. సో గురువు కూడాను మనకు జ్ఞానోపదేశం చేసిన తర్వాత మనల్ని ఏ విధంగా ఆధ్యాత్మిక విషయంలో పయనింపజేసాలి, మన యొక్క మనస్సును ఏ విధంగా ఒక విధానంలో నడిపింపచేయాలి అనేటువంటి చూసుకునేవారు గురువు. కాబట్టి గురువును విష్ణువుతో పోల్చడం అనేది జరిగిందనమాట. సో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. సో మహేశ్వరులు అంటే ఏంటి, లయకారకుడు అన్నమాట. సో విత్తనము నాటిన తర్వాత అది పెద్దదయ్యి మనకు ఫలాన్ని ఇస్తుంది. ఆ ఫలాన్ని పొందే విధముగా మనకు ఈశ్వరుడు చేస్తారనమాట. అంటే ఏంటి, జగత్తు తర్వాత జగత్తు కన్నా ముందు జగదీశ్వరుడు అంటే ఈశ్వరుడు జన్మించినాడు. అది తెలియజేసేదానికి మనకు ఈశ్వరునికి గురువుతో పోల్చడం, గురువుని ఈశ్వరునితో పోల్చడం అనేది జరిగిందనమాట. జగన్నాథుడు మిన్న, జగత్తు కన్నా జగన్నాథుడు మిన్న, జగత్తు కంటే జగన్నాథుడు ముందొచ్చాడనమాట. అది తెలియజేసేవాడు ఈశ్వరుడు. సో కాబట్టి సృష్టి, వ్యాపకం, లయ ఈ మూడింటిని కలిపి గురువుతో పోల్చడం అనేది జరిగిందనమాట. సో కాబట్టి మనము గురువుకు ఎక్కువ స్థానాన్ని ఇవ్వడము జరిగిందనమాట. అదేవిధంగానే ఎప్పుడైతే మనం అందరము కూడా మంత్రోపదేశం తీసుకొని గురువు యొక్క బాటలో నడుస్తున్నప్పుడు ఆ గురువు గారు మనల్ని అజ్ఞానుల నుండి జ్ఞానులుగా తీర్చిదిద్దడము, ఆధ్యాత్మిక విషయంలో పయనించే విధంగా తెలియజేస్తూ మనకు మనల్ని రూపుదిద్దేస్తారనమాట. ఆ విధంగా నడిచే విధంగా మనల్ని తయారు చేస్తారనమాట. మనం వస్తూ ఉంటాం, పోతూ ఉంటాం, కానీ మనకు ఎప్పుడు మనకు ఆధ్యాత్మిక ఎక్కువ మనకు జరుగుతుందిరా అంటే ఎప్పుడైతే మనము ఉపదేశం తీసుకుంటామో అప్పుడు మనకు గురువుగారు బీజాక్షరాలను వేస్తారనమాట. ఇప్పుడే మనం చెప్పుకున్నాం కదా, బ్రహ్మ ఏం చేస్తాడు, బీజం వేస్తారనమాట. సో బీజం వేయడం అనేది ఏంటంటే సృష్టిని సృష్టిస్తారనమాట. ఆ సృష్టిని సృష్టిస్తారంటే గురువుగారు మంత్ర బీజము ద్వారా మనకు ఆధ్యాత్మిక చింతని మనలో కలిగిస్తాడు. అప్పటి నుంచి మనము గురువుగారు చెప్పినట్లు విధముగా ఆధ్యాత్మిక చింతనతోటి మనము భగవంతుని చేర్చుకునే దానికి అవకాశం అనేది ఉంటుంది. సో అదేవిధంగానే అంటే ఎప్పుడు కూడా మనమైతే ఎప్పుడైతే ఉపదేశం తీసుకుంటామో అప్పుడు ఒక ఏమనుకుంటాం, ఒక శ్లోకము గురుగీత శ్లోకంలో పరమేశ్వరుడు పార్వతికి తెలియజేస్తారనమాట. గురువు యొక్క స్థానాన్ని తెలియజేస్తారు. ఎప్పుడు అంటే ఎందుకరా అంటే గురువుకు అత్యున్నతమైనటువంటి స్థానాన్ని ఇవ్వడము జరిగింది. గురువుగారు వాళ్ళు ఒక చోట అక్కడక్కడ అన్ని పుణ్యతీర్థాలు తిరిగి వస్తారనమాట. వాళ్ళు తిరిగి వచ్చి ఒక చోట ఉండి ఆధ్యాత్మిక చింతన ధ్యానము చేసుకుంటూ ఉంటారు. కాబట్టి భక్తులమైనటువంటి మనము పోయినప్పుడు వారి ఆశీర్వాదాలను మనం తీసుకొని వారి యొక్క పాదాలను మనము స్పృశించిన వెంటనే మనకేం చేస్తారంటే మనం ఆ పుణ్యతీర్థాలన్నింటిలోనూ తిరిగినటువంటి పుణ్యము మనకు దొరుకుతుంది. ఎందుకని గురువుగారు అన్ని తీర్థాలలోనూ తిరిగి వచ్చింటారు కాబట్టి వాళ్ళు సంపాదించినటువంటి పుణ్యం అంతా భక్తులకు ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి మనకు కూడా ఆ పుణ్యతీర్థాలు సందర్శించినటువంటి పుణ్యము మనకు లభిస్తుందన్నమాట. అందుకోసమనే మనమందరము కూడాను ఎక్కడికెక్కడో పోయి మనము దేవుళ్ళని చూడాల్సిన అవసరం లేదు. మన గురువుగారే మనకు చాలు. అక్కడే ఆయనలోనే సర్వతీర్థాలు ఉన్నాయన్నమాట. స్వామిలోనే అన్ని తీర్థాలు ఉన్నాయి కాబట్టి మనం అటువంటి మంచి గురువులను మనము చూసుకుంటూ ఉండాలి. ఒకసారి ఉదాహరణకు గురుమూర్తి స్వామి ఇచ్చినటువంటి మంత్రోపదేశంతో పాటు మనం దాన్ని ఏ విధంగా మనము మంత్రోపదేశాన్ని అంటే ఆ ఉపదేశాన్ని మనం ఎలా జపించుకుంటూ ఉండాలంటే గురుమూర్తి స్మరే నృత్యం గురునామ సదా జపేత్ గురుర్వాక్య ప్రకుర్వీత గురు అన్యత్ నా భావయేత్ అంటూ గురువు ఇచ్చినటువంటి మంత్రాన్ని మనం ఎప్పుడూ సదా జపించుకుంటాలి. గురునామాన్ని మనం సదా స్మరించుకుంటూ ఉండాలన్నమాట. గురువు చెప్పినటువంటి బాటలో మనం నడుచుకుంటూ కూడా ఉండాలి. అప్పుడే మనము జగత్కారకుడైనటువంటి ఈశ్వరుని అందుకునేదానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మనం సదా పరమేశ్వరుని యొక్క గురువుగారి యొక్క బాటలో నడుచుకుంటూ ఉండాలి. గురువుగారికి శిష్యులందరూ సమానమే. ఇప్పుడు మనమందరము కూడా సమానమే. మీరు వేరు వాళ్ళు వేరు అనేది ఉండదు. ఇప్పుడు మనం గుడికి పోతాము, గుడిలో దేవుణ్ణి చూస్తాము. దేవుని చూసుకుని అందరము సమానంగా మనం ఉన్నటువంటి మనుషులు ఉన్నటువంటి కోరికలు పెట్టుకొని దేవుని నమస్కారం చేసుకుంటాము. అంతేగాని గురువుకు దేవునికి ప్రీతిపాత్రులైన కొంతమంది, ప్రీతిపాత్రులు కానటువంటి కొంతవరకు ఎవరు ఉండరనమాట. సో అదేవిధంగానే గురువు గారికి కూడా మనందరము ఒకటే అనమాట. శిష్యులందరము, శిష్యులు కావచ్చు, భక్తులైనా కావచ్చు, అందరూ ఒకటే కాబట్టి అందరినీ ఆయన బిడ్డలలాగానే మనల్ని చూసుకుంటారనమాట. పరమేశ్వరుని స్థానంలో ఉంటూ, ఒక తండ్రి స్థానంలో ఉంటూ గురువుగారు మనల్ని అందరినీ చూసుకోవడం జరుగుతుంది. గురువు మీద అచంచలమైనటువంటి భక్తిని ఉంటూ గురువుగారు చెప్పినటువంటి దారిలో నడుచుకుంటూ ఆధ్యాత్మికంగా మనం భగవంతుని చేరుకునేటటువంటి మనం అందరం ప్రయత్నిస్తామని అనుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి maharshi సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. ఓం తత్సత్ ఓం.